అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. ప్రస్తుతం రాష్ట్రంలో సంచలనంగా సంచలనం సృష్టిస్తున్న ఈటల రాజేందర్ అన్న గారి why plus category గురించి ఇవాళ రాష్ట్రంలో అందరూ చర్చించుకుంటారు. ఆ విషయం మీద నేను క్లారిటీ ఇవ్వడానికి కోసం ప్రస్తుతం నేను ఈటల రాజేందర్ గారి వాళ్ళ అన్నగారి నివాసంలోనే ఉన్నా. ప్రస్తుతానికి మాట్లాడుతున్న ఈ టైం కూడా దాదాపుగా మూడున్నర కావడం జరుగుతుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత చిల్లర చేష్టలు చేస్తుందో, ప్రగతి భవన్ నుంచి చిల్లర లీక్లు ఇచ్చి ఈటల రాజేందర్ గారికి why plus category ఇచ్చారు. ఈరోజు నిన్ననే ఉత్తర్వులు జారీ వచ్చింది. ఇవాళ అసలే భద్రత వచ్చిందని కేసీఆర్ చిల్లర మీడియా, కేసీఆర్ చెప్పు చేతల మీడియా మీడియాతో ప్రచారం చేస్తుంది. ఇవాళ ఈటల రాజేందర్ గారి గురించి మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చంపాలని కుట్ర పన్నినటువంటి ఈ కౌశిక్ రెడ్డి అనే ఒక దుర్మార్గుని అరెస్ట్ చేయకుండా ఈ కేసీ కేసీఆర్ నాటకం ఆడుతుండు. ఆ ఒక పోలీసు ఒక డీసీపీ గారితో కమిటీ చేసి అది నిజమేనని నిర్ధారించి, మరి నిర్ధారించినాక కూడా అక్కడున్న ఎవరైతే కారకులైన వారి మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదు, వారిని అరెస్ట్ చేయలేదు, కనీసం ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. మళ్ళీ కపట నాటక నాటకం ఆడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక విధంగా సానుభూతి పొందాలి, ఈటల రాజేందర్ ఈటల రాజేందర్కి మేము భద్రత ఇస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఇక్కడున్న సమాచారం మొత్తం ప్రగతి భవన్కి పంపాలి, why plus category ఇచ్చి ఏం జరుగుతుందనే మొత్తం సమాచారం ఇప్పుడు చేరవేసుకోవాలని కేసీఆర్ గారు డ్రామాలు పన్నుతున్నారు తప్ప ఇది నిజమైన Y plus Y plus category కాదు. కేసీఆర్ రాజేందర్ అన్నని నువ్వు హుజరాబాద్లో ఇబ్బంది పెడుతున్నప్పుడు, హుజురాబాద్ ఎన్నికల్లో కేసీఆర్ గారు ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు ఏ why category కాపాడింది కేసీఆర్ గారు? ఏ why plus category కాపాడింది? ఈ అన్ని నీ డ్రామాలు ఇప్పటికన్నా చిల్లర చేష్టలు మానుకొని ఎవడైతే దుర్మార్గుడు చంపాలని చూస్తున్నటువంటి కౌశిక్ రెడ్డి మీద ఆ కేసులు పెట్టి జైలుకు పంపి, నీవు ఎప్పుడైతే కౌశిక్ రెడ్డిని కట్టడి చేస్తావో, ప్రగతి భవన్ నుంచి వచ్చే లీకులు కట్టడి చేస్తావో అప్పుడు మిమ్మల్ని ఏమైనా ప్రజలు నమ్మే ప్రయత్నం చేస్తారు. కానీ ఇట్లా చిల్లర లీకులు ఇచ్చి ఇది చేస్తే మాత్రం నమ్మే పరిస్థితి లేదు. నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.